శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు.
పై మీడియా సమావేశంలో తాను ప్రమాణ స్వీకారం చేసి 100 రోజులు పూర్తవుతున్న సందర్భంగా ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఆదివారం దగదర్తి బుచ్చి R&B రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నట్లు పై కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనవలసినదిగా ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు.
ముఖ్యంగా మీరు నాకు ఓట్లేసి గెలిపించి ఇది రేపటికి 100 రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా నన్ను ప్రోత్సహించి నాకు టికెట్ ఇచ్చి గెలిపించిన మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేనని ఆహ్వానించి ఆదరించి నన్ను మంచి మెజార్టీతో గెలిపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎలక్షన్లో చెప్పిన మాట మీద, చెప్పిన దాని మీద నిలబడి కావాలని కాపు కాస్తాను, సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరిన మీదట మీరు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. నాటి నుంచి నేటి వరకు నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, ప్రజల కోసం తప్పిస్తూ, ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ రేపు 15వ తేదీ ఆదివారం నాడు దగదర్తి మండలంలోని దగదర్తి బుచ్చి రోడ్డు గత 3 సంవత్సరాలుగా ప్రజలు రోడ్డు మీద నడకలో, ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులకి, ఎన్నో ప్రయాసలకి ఓర్చుకుని ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ న్యాయం చేకూర్చే విధంగా రేపటి 15వ తేదీన R&B రోడ్డుకి శంకుస్థాపన కార్యక్రమాన్ని పునఃప్రారంభిస్తున్నాం. దగదర్తి ప్రజలందరూ కూడా దాన్ని స్వాగతించండి, తప్పకుండా అటెండ్ కాండి, అందరి మధ్య దాని శంకుస్థాపన కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కావలికి చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో మీ సహకారంతో అన్ని పనులు నెరవేరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.